నమస్తే అండి.
నమస్తే అండి.
మనది వచ్చేసరికి AWILLED FARMER PRODUCING COMPANY LIMITED sir.
హ్మ్.
దాని నుంచి మనం ఏంటంటే ఇప్పుడు రైతులకి అవగాహన వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము, దాని గురించి వచ్చాం సార్.
హ్మ్. హ్మ్.
మనది మీది ఏ ఊరు సార్?
గుజ్జర్లపూడి అండి.
మీ పేరు సార్?
మస్తాన్.
మస్తాను. ఓకే సార్, ఈ చిల్లీ ఏ విత్తనం సార్ ఇది?
రెడ్ లైన్ అండి.
Red line.
హ్మ్.
ఎన్ని రోజులు అవుతుంది సార్ వేసి?
ఇది ఆరు నెలలు అవుతుంది.
ఆరు నెలలు అవుతుంది. మీరు పురుగు మందులు ఇప్పుడు నల్లి మందులు ఇవి కొట్టుంటారు కదా సార్, ఏమేమి మందులు కొట్టుంటారు సార్ ఇప్పుడు దాకా?
హ్మ్. ఫస్ట్లో కొట్టామండి ఎక్స్పోనస్.
ఎక్స్పోనస్ కొట్టారు.
హ్మ్.
తర్వాత సార్?
తర్వాత బొఫోరి ఒకసారి కొట్టాం.
ఎక్స్పోనస్ కొట్టారన్నారు కదా, ఎక్స్పోనస్ కొట్టిన తర్వాత ఎలా ఉంది మీకు క్రాప్?
హ్మ్. ఎక్స్పోనస్ కొట్టినప్పుడు బాగానే ఉందండి నాలుగు రోజులు.
బాగానే ఉంది.
హ్మ్.
తర్వాత బఫీరియా కొట్టారన్నారు కదా, బఫీరియా కొడితే
హ్మ్. ఓకే. చెట్టు పెరిగింది అప్పుడు.
కొద్దిగా గ్రోత్ వచ్చింది. నల్లి నల్లి ఏమన్నా ఆగింది సార్ అప్పుడు?
హ్మ్. అప్పుడు నల్లి ఎక్కువైందండి తర్వాత.
నల్లి ఎక్కువైంది.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి నల్లి ఎక్కువ అవుతూ వచ్చింది.
ఆ! ఎక్కువైంది.
తర్వాత ఏం కొట్టుంటారు సార్?
అది ఎస్ఎల్ఆర్.
ఎస్ఎల్ఆర్ కొట్టారు. Okay sir.
హ్మ్. హ్మ్.
ఇంకా తక్కువ రేట్లో మందులు అలా కొట్టుకుంటూ వచ్చారు.
హ్మ్. తక్కువ రేట్లో కొట్టాం.
మరి రోగా రక్తారా అంటున్నారు కదా, అది కొట్టారా మీరు?
ఆ! రోగా రక్తారు ఒకసారి కొట్టాం.
Okay sir.
తర్వాత తక్కువ రకాల మందులు కొట్టామండి.
తక్కువ రోజు మందులన్నీ కొట్టారు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఈ మధ్య రీసెంట్గా యూట్యూబ్లో మందులు అమ్ముతున్నారు కదా సార్, ఆ యూట్యూబ్ మందుల్లో ఏమన్నా యూస్ చేశారు సార్?
ఆర్టీను. హ్మ్. హ్మ్. ఆ! వేసాం ఒకసారి.
చేశారా?
ఆ!
ఓకే. మీరు ట్రెజెండా అని చెప్పి అంటున్నారు కదా, అది ఏమన్నా వాడారా?
హ్మ్. హ్మ్. కొట్టాము, బాగానే ఉంది అది.
బాగానే ఉందా? ఎలా ఉంది సార్, ఎలా అనిపించింది అది?
హ్మ్. గ్రోత్ వచ్చింది.
గ్రోత్ వచ్చింది. నల్లి ఏమైనా పోయింది సార్?
హ్మ్. నల్లి నాలుగు రోజులు తగ్గినట్టు అనిపించింది మళ్ళా మా కామనే.
తగ్గినట్టు అనిపించింది, మళ్ళీ కామన్గా ఉంది. మరి గరుడ త్రీ సిక్స్టీ అని అంటున్నారు కదా, అదో
ఆ! అది పర్లా కొట్టచ్చు.
కొట్టొచ్చు.
హ్మ్. గరుడ త్రీ సిక్స్ ఎస్ఎల్ఆర్.
అది కొట్టిన తర్వాత ఎలా అనిపించింది సార్?
ఎస్ఎల్ఆర్ అవి రెండు పెట్టాం.
అంటే గరుడ త్రీ సిక్స్టీ నల్లికి పనిచేసిద్ది, ఎస్ఎల్ఆర్ నల్లికి పనిచేసిద్ది కదా, రెండు కలిపి యూజ్ చేశారు కదా, అలా కాకుండా విడివిడిగా యూజ్ చేయొచ్చు కదా సార్,
హ్మ్. హ్మ్. ఇదంటే అది ఎక్కువ ఉధృతగా ఉంది కానీ.
అందుకని రెండు కలిపి యూజ్ చేశారు.
హ్మ్.
అంటే ఇప్పుడు కొంతమంది చెప్తున్నారు సార్, గరుడ త్రీ సిక్స్టీ కొడితే మెత్తదనం వస్తుంది కానీ నల్లి ఉధృతం ఏం పోవట్లేదు అని చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎస్ఎల్ఆర్ కొట్టారు కదా, ఎస్ఎల్ఆర్ వల్ల ఏమన్నా నల్లిపోయి ఉంటుంది అంటారా, గరుడ త్రీ సిక్స్టీ వల్ల కలిపిపోయి ఉంటుంది అంటారా?
హ్మ్. ఏదైనా కానీ ఆ రెండు కొడితే కొద్దిగా పూతలు పడుతున్నాయి.
రెండు కాంబినేషన్ కొట్టడం వల్ల మాత్రం మీకు నల్లి ఆగింది, కొద్దిగా ఉధృత ఆగింది ఒక నాలుగు రోజులు.
హ్మ్. హ్మ్. కొద్దిగా. హ్మ్. హ్మ్.
ఇంకా మీ తర్వాత ఏం కొట్టారు సార్ రీసెంట్లీ?
ఎక్స్పోనస్ను ఈ
ఎక్స్పోనస్ ట్వంటీ ఈసీ వేసారా?
ట్వంటీ వేసేసాం.
ఓకే సార్. అది వేసిన తర్వాత ఎలా అనిపించింది సార్?
హ్మ్. నిన్ననే వేసింది అది.
నిన్న వేసారు.
హ్మ్.
ఓకే. మీరు ఈ నల్లి మందులు యూజ్ చేస్తూ వస్తున్నారు కదా సార్, దానివల్ల మీకేమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తున్నాయా?
హ్మ్. మాకేం లేదండి.
క్రాప్ ఏమైనా గ్రోత్గా గ్రోత్ వచ్చి కాపు ఏమైనా పడుతుందా ఈ నల్లి మందులు కొట్టడం వల్ల?
నల్లి మందుల వల్ల చెట్టు పెరిగింది కానీ కాపు పెద్దగా ఏమనిపించలేదు.
కాపు అయితే ఏం లేదు, జస్ట్ మామూలుగా న్యూట్రియన్స్ యూజ్ చేశారు సార్ ఇప్పుడు దాకా?
హ్మ్. ఆ! రెండు మూడు సార్లు వేసానండి.
రెండు మూడు సార్లు వేసారు.
హ్మ్.
ఓకే సార్. ఇప్పుడు ఈ నల్లి మందులు హెవీగా వాడుతున్నారు కదా, ఈ నల్లి మందులతో పాటు మీరు జిగురు అట్లా ఉంటే ఏమైనా యూజ్ చేశారు సార్?
హ్మ్. ఆ! ఒకసారి పెట్టామండి.
ఒకసారి పెట్టి మీరు.
లేదండి, చెట్టు అయితే పెరిగింది కానీ
చెట్లు అయితే పెరుగుతున్నాయి కానీ కాపు అయితే ఏం కనిపించలేదు.
కాపు ఏం లేదు. అదే.
ఈ ఇప్పటిదాకా న్యూట్రియన్స్ ఏమైనా యూజ్ చేశారు సార్?
వేసామండి న్యూట్రియంట్ ఫస్ట్లో.
న్యూట్రియన్స్ కూడా వేస్తారు. Okay sir, thank you sir, మీ విలువైన సమయాన్ని నాకు ఇచ్చినందుకు. ధన్యవాదాలు.